Hi viewers, Shoaib Malik ఎప్పుడైతే ఈ సనా జావేద్ అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడో ఇమీడియట్గా అంతా ఆలోచించింది ఈ సనా జావేద్ ఎవరు, సనా జావేద్ ఎవరు అని. ఇప్పుడు తెలిసింది ఏంటంటే ఆమె సైతం మన హైదరాబాద్, బట్ పుట్టింది పెరిగింది అన్నప్పుడు పుట్టిందేమో సౌదీ అరేబియాలో, పెరిగింది లైక్ అంటే కరాచీలో. ఆమె పూర్వీకులు వచ్చేది మన హైదరాబాద్ వాళ్ళు, మన తెలంగాణ హైదరాబాద్ వాళ్ళు, పాకిస్తాన్ హైదరాబాద్ కాదు. సో తెలంగాణ హైదరాబాద్ వాళ్ళది. ఇక దేశ విభజన జరుగుతున్న మూమెంట్లో పాకిస్తాన్కి వెళ్ళిపోయారు వాళ్ళ పూర్ పేరెంట్స్ లైక్ వాళ్ళంతా కూడా. ఇంకా అక్కడ ఉండేసి బిజినెస్ అవి చేసుకుంటూ సౌదీ అరేబియా లైక్ అటు ఇటు మూవ్ అవుతున్నారు. ఈ సౌదీ అరేబియాలో ఈ సనా జావేద్ పుట్టడం జరిగింది పంతొమ్మిది వందల తొంభై మూడు మార్చి ఇరవై ఐదున. ఇక ఆ తర్వాత ఎడ్యుకేషన్ లైక్ అవన్నీ కరాచీలు లైక్ ఇవన్నీ చేస్తున్న మూమెంట్లోనే రెండు వేల పన్నెండులో ఆమె ఒక ఉర్దూ సీరియల్ ద్వారా పరిచయం అయింది, షేరీ జత్ అని చెప్పేసి సమ్ సీరియల్ ఏదో. ఆ తర్వాత రకరకాల షోలు అవి ఇవన్నీ చేస్తూ ఉంది. పాకిస్తాన్ జీత జీత్ పాకిస్తాన్ చెప్పే షోలో జస్ట్ టెన్ మంత్స్ బ్యాక్ ఈ షోయబ్ మాలిక్ ఆమె కలుసుకున్నారు. మామూలుగానే మనోడికి అమ్మాయిలంటే పిచ్చి. అండ్ ఈ అమ్మాయి వచ్చేసి ఏంటి, టెలివిజన్ షోలో వాటిలో వీటిలో నటిస్తున్న మంచి పేరు తెచ్చుకుంది. అండ్ అమ్మాయి చూస్తానే బాగుంది. రెండు వేల ఇరవైలో ఈమె సింగర్ అయినటువంటి ఉమేర్ జస్వాల్ని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న రెండు నెలలకు వాళ్ళు విడిపోవడం జరిగింది. సో ఆమె పెళ్ళై ఒంటరిగా ఉంటూ ఉంది, విడాకులు తీసేసుకొని. ఇతను వచ్చేసేమో అమ్మాయిలు పిచ్చాడు, మనోడికి పెళ్ళాల మార్చడం అలవాటే. అండ్ SaniaMirza మరి అవసరాలు తీరుకుని మరి ఏంటో మొత్తానికి, లేదంటే SaniaMirza ఇతను పప్పులు ఉడకలేదు ఏంటో కానీ దూరంగా ఉంటూనే ఉన్నాడు. అండ్ SaniaMirza పెళ్ళైన దగ్గర నుంచి కూడా దుబాయ్లో ఉంటూనే ఉంది, పాకిస్తాన్ ఉండటం లేదు తను. ఇక ఇతను ఏం చేస్తున్నాడు, సరే మళ్ళీ ఇంకా సనా జావేద్ అయితే బెస్ట్ కదా అని చెప్పేసి అనుకున్నాడు, మరి ఏంటో కానీ మళ్ళీ సనా జావేద్ ప్రపోజ్ చేయటం, ఆమె కూడా ఓకే అనటం. ఇక రోజులు గడుస్తున్న మూమెంట్లోనే సానియా మీర్జాకి తెలిసి వద్దురా బాబు అని చెప్పేసి ఈ ఖులా అనే షరియత్ పద్ధతి ప్రకారం విడాకులు తీసేసుకోవటం, ఇప్పుడు అంత పెళ్లి చేసుకోవటం, ఆ తర్వాత అందరికీ తెలియటం జరిగిపోయింది. సో ఒక హైదరాబాదీని దూరం పెట్టాడు, ఇంకో హైదరాబాదీకి దగ్గర అయ్యాడు. ఆఫ్కోర్స్ ఇద్దరు ముస్లిమ్స్. కనీసం ఈ కొత్త హైదరాబాదీ తన కలిసిమెలిసి ఉంటారని చెప్పేసి కోరుకుంటూ ఉన్నా.